ఈనాటి Hyderabad జిల్లా కార్మిక ఉద్యోగ రైతాంగ సంఘాల ఐక్య కార్యాచరణ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి జిల్లా సదస్సుకు అధ్యక్షత వహిస్తున్నటువంటి అధ్యక్ష వర్గం, అదేవిధంగా ఉపన్యాసకులుగా వచ్చినటువంటి రాష్ట్ర జిల్లా నాయకత్వానికి, అదేవిధంగా వివిధ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి కార్మిక వర్గానికి అందరికీ కూడా AITUC Hyderabad జిల్లా కమిటీ నుంచి, అదేవిధంగా రాష్ట్ర కమిటీ నుంచి విప్లవ ధన్యవాదాలు తెలియజేస్తామనుకుంటున్నాను. ఇవాళ మనందరం ఒక ముఖ్యమైనటువంటి పరిస్థితుల్లో ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసుకున్నటువంటి పరిస్థితి. ఒకటి, మొన్నటిదాకా ఈ రాష్ట్రంలో జరిగినటువంటి తెలంగాణ రాష్ట్రంలో జరిగినటువంటి ఎన్నికలు మనందరం ఒకసారి చూసినాం. తర్వాత రాబోయే కాలంలో ఒక రెండు మూడు నెలలనే పార్లమెంట్ ఎన్నికలు కూడా జరగబోతూ ఉన్నాయి. సరే, ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితిలో కార్మిక వర్గం ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు ఏమున్నాయి, ఇక్కడ ఉన్నటువంటి కేంద్ర రాష్ట్రాల పరిస్థితి ఏ విధంగా ఉంది, దానికోసం మన కార్మిక వర్గం చేయాల్సినటువంటి పరిస్థితి ఏ పద్ధతిలో ఉందనే దానికోసం మనం ఒకసారి చర్చించుకోవాల్సినటువంటి సందర్భం ఇదని చెప్పి నేను భావిస్తూ ఉన్నాను. అదేవిధంగా మనం నిన్న మొన్నటి దాకా మనం చూసినాం, ఇక్కడ ఇవాళ సమావేశం ఇక్కడ ఏర్పాటు చేసుకున్న దానికోసం దేశవ్యాప్తంగా కార్మిక సంఘాలందరూ కూడా ఒక కార్మికులు, కర్షకులు అందరూ దేశవ్యాప్తంగా వాళ్ళు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల్ని ఈ కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవాలనే ఉద్దేశంతోన ఈ ఫిబ్రవరి పదహారవ తేదీన దేశవ్యాప్తంగా పారిశ్రామిక బంద్ను, అదేవిధంగా రైతాంగం ఆధ్వర్యంలో గ్రామీణ బంద్ను నిర్వహించి ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి కార్మికులు, కర్షకులు, ఉద్యోగులు ఎదుర్కొంటున్నటువంటి ఈ రా దేశవ్యాప్తంగా కార్యక్రమం పెట్టడం అనే విషయాన్ని మనందరం ఒకసారి గమనంలోకి తీసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మనం చూస్తూ ఉన్నాం, కేంద్ర ప్రభుత్వం దాదాపు పది సంవత్సరాలు అధికారంలో బీజేపీ ప్రభుత్వం కేంద్రంలో అధికారంలో ఉంది. అధికారంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం మనందరికీ తెలిసినటువంటి విషయాలు ఏం చేసిందంటే, మంచి ఏం చేసింది, చెడు ఏం చేసింది అనేది ఒకసారి గమనించినట్లయితే మంచి ఎవరికి చేసింది, చెడు ఎవరికి చేసింది అనే విషయాన్ని మనం ఈజీగా ఒక రెండు నిమిషాల్లో ఐడి ఐడెంటిఫై చేసుకోవచ్చు. ఎందుకంటే మంచి జరగాలంటే ఏం జరగాలి? ఈ దేశంలో కార్మిక వర్గానికి, ప్రజలకు, రైతులకు మంచి జరగాలంటే కార్మికుల కోసం, యువతరం కోసం కొత్త ప్రాజెక్టులు నిర్మించాలి, ప్రభుత్వ రంగ సంస్థల్ని ఏర్పాటు చేయాలి. తద్వారా అనేక మందికి ఉపాధి రావడం జరుగుతుంది. అదేవిధంగా నిరుద్యోగులకు ఉద్యోగం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈ దేశంలో శ్రమశక్తిని నమ్ముకొని పనిచేస్తున్నటువంటి కార్మికులు దేశానికి సంపదను సృష్టించేటటువంటి వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే అది కార్మిక వర్గం. కార్మిక వర్గం పని చేయడం ద్వారా, శ్రమ చేయడం ద్వారా ఈ దేశానికి శ్రమను అదేవిధంగా సంపదను సృష్టిస్తూ ఉన్నారు. అట్లాంటి సంపదను సృష్టించేటటువంటి కార్మిక వర్గం సంపద శ్రమను మరింత దోచుకొని అది బడా పారిశ్రామికవేత్తలకు, పెట్టుబడిదారులకు పెట్టాలనే ఉద్దేశంతోన నిర్లజ్జంగా నిర్లజ్జగా నిస్సిగ్గుగా కేంద్ర ప్రభుత్వం వ్యవహరిస్తుందని చెప్పడానికి ఎలాంటి సంకోచం లేదు. ఒకవైపు మనందరం చూసాం, గతంలో రైతులు ఎంత పెద్ద ఎత్తున పోరాటం చేసిండ్రు. దేశవ్యాప్తంగా ఢిల్లీ నగర నడివీధుల్లో, అదేవిధంగా ఢిల్లీ చుట్టుపక్కల దాదాపు సంవత్సరంన్నర కాలపాఠం వాళ్ళు అక్కడే కూర్చొని తమ సమస్యల పరిష్కారం కోసం పోరాటం చేయడం జరిగింది. సరే, నిజంగానే ఈ రైతాంగ దేశంలో ఉన్నటువంటి రైతులు ఎంతమంది, రైతులను దేశం దోచుకునే పారిశ్రామికవేత్తలు ఎంతమంది? నిజంగా రైతులు రైతులకి మంచి చేయాలనుకుంటే రైతులు అంతకాలం ఎందుకు పోరాటం చేయాల్సి వచ్చింది? దాన్ని ఎందుకు ఈ ప్రభుత్వం గమనించట్లేదు అనే విషయాన్ని మనం ఒకసారి గమనంలోకి తీసుకోవచ్చు. కానీ ప్రభుత్వం ఏమనుకుంటుంది, పెద్ద మొత్తంలో ఉన్నటువంటి రైతుల్ని దోచిపెట్టడం ద్వారా, బడా పారిశ్రామికవేత్తలకు ఆ సంపదను దోచిపెట్టడం ద్వారా, ఎన్నికల్లో వాళ్ళకు వాళ్ళు ఫండింగ్ చేయడం ద్వారా ప్రభుత్వాలు గద్దెనెక్కాలని చెప్పి ఈ కేంద్ర ప్రభుత్వం ఆలోచించినటువంటి సందర్భం మనం చూసాం. దానికి వ్యతిరేకంగా రైతాంగం అంతా కూడా పోరాటం చేసి ఇది నిరంకుశ విధానం, ఈ చట్టాలను రద్దు చేస్తే తప్పితే మేము ఇక్కడి నుంచి కదిలే పరిస్థితి లేదు, ఈ ఈ చట్టాలు మాకు స్పష్టంగా వ్యతిరేకమైనటువంటి చట్టాలు కాబట్టి మేము ఈ చట్టాలను వ్యతిరేకిస్తున్నాం, దీన్ని రద్దు చేయాల్సిందని చెప్పి పోరాటం చేసినటువంటి పరిస్థితి మనందరం కూడా ప్రత్యేకంగా ప్రత్యక్షంగా చూసినటువంటి సందర్భం ఉంది. అట్లాగే కార్మిక చట్టాలను కూడా మనం కార్మిక వర్గం స్వాతంత్రానికంటే ముందు నుంచి ఉన్నటువంటి పోరాటాలు చేసి కార్మికులు, కార్మిక వర్గం అంతా పోరాటం చేసి కార్మిక చట్టాలను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్మిక చట్టాలన్నీ కూడా చాలా కఠినంగా ఉన్నాయి. ఇలాంటి కార్మిక చట్టాలుంటే ఈ దేశంలో పారిశ్రామికవేత్తలు పెట్టుబడి చేయడానికి రావట్లేదు. వాళ్ళకి అధిక లాభాలు వచ్చే పద్ధతుల్లో ఉండాలనే ఉద్దేశంతోన ఈ చట్టాలను మార్పులు చేయడానికి నలభై నాలుగు కార్మిక చట్టాలను రద్దు చేసి వాటి స్థానంలో నాలుగు కోడ్లను తీసుకురావడం జరిగింది. ఈ కోడ్ల ప్రభావం ఎట్లా ఉంది అనే విషయాన్ని మొన్న రాష్ట్ర సదస్సులో కూడా చర్చించడం జరిగింది. మనం గతం అనే గతంలో అనేక సంవత్సరాలుగా లేబర్ ఆఫీసు లేబర్ ఆఫీస్ అంటే కార్మికులకు సంబంధించినటువంటి ఒక ఆఫీస్ ఉంది, మనందరికీ కూడా తెలుసు. ఆ ఆఫీస్ ఎందుకు పనిచేయాలంటే కార్మికుల సంక్షేమం కోసం, కార్మికుల డెవలప్మెంట్ కోసం, కార్మికుల కార్మికుల అభివృద్ధి కోసం ఆ కార్మిక సంక్షేమ బోర్డు, కార్మిక లేబర్ డిపార్ట్మెంటు, లేబర్ ఆఫీస్ పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. కానీ ఆ లేబర్ డిపార్ట్మెంట్లో కార్మిక చట్టాలు ఏవి కూడా అమలు కావట్లేదు. మనం ఏ కంప్లైంట్ ఇచ్చినా కూడా ఏదన్నా ఒక ఫ్యాక్టరీ వాళ్ళు, ఒక ఇండస్ట్రీ వాళ్ళు కానీ స్పెసిఫిక్గా కానీ వాళ్ళ సమస్య వాళ్ళ సమస్య కోసం కానీ పోతే ఇప్పుడు మనకు స్పష్టంగా అర్థమవుతుంది. క్లియర్గా మనం అందరం చూస్తాం. ఎవరైనా సెంట్రల్లో పనిచేసినటువంటి కార్మికులు ఉంటే వాళ్ళకి తెలుస్తుంది, సెంట్రల్ లేబర్ ఆఫీస్ అనేది కంప్లీట్గా అది అయిపోయింది కాదు, మన చేతుల్లో లేకుండా ఉన్నటువంటి పరిస్థితి. వాళ్ళ కంప్లైంట్ మనం ఆఫీస్కి పోయేది లేదు, కంప్లైంట్ చేసేది లేదు. నువ్వు ఆన్లైన్లో కంప్లైంట్ చేయమంటాడు, కాంట్రాక్టర్ నెంబర్ ఏమంటాడు, కాంట్రాక్టర్ ఎక్కడో ఉంటాడు, తర్వాత వాడు బుద్ధి పుడితే కేసు బుక్ చేస్తాడు, ఎక్కడి నుంచో సమాధానం పోర్టల్లో ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. అది అసలు కేసే కావట్లేదు, కంప్లైంట్ కావట్లేదు, మనకు న్యాయం జరగట్లేదు. అంటే ఆఫీసుకు అనేది పోయాల్సినటువంటి సెంట్రల్ లేబర్ ఆఫీస్ పోకుండా మొత్తానికి ఇది రద్దు చేసినటువంటి పరిస్థితి ఇప్పుడు సెంట్రల్లో సెంట్రల్ కార్మిక సంఘం సెంట్రల్లో ఉన్నటువంటి కార్మికులకు తెలుస్తూ ఉంది. అట్లాగే కొద్ది కొద్దిగా స్టేట్లో ఉన్నటువంటి లేబర్ ఆఫీస్ కూడా అదే విధానాలు అవలంబిస్తుంది. అంటే స్పెసిఫిక్గా మనం ఈ మధ్యకాలంలో ఎక్కువ మంది పోవట్లేదు. ఎవరైతే ఇండస్ట్రీస్కి సంబంధించినటువంటి విషయాలపైన కార్మికులు కానీ పోయినటువంటి సందర్భంలో వాళ్ళకి స్పష్టంగా అర్థమవుతుంది ఈ ఈ కార్మిక చట్టాలు అనేటివి ఎట్లా అమల్లోకి వచ్చినాయి, ఈ కోడ్లు అనేవి ఎట్లా అమల్లోకి వచ్చినాయి, మనకు ఉన్నటువంటి గతంలో ఉన్నటువంటి హక్కుల్ని ఏ విధంగా హరించాయి అనే పద్ధతుల్లో మనకు అర్థమవుతా ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఎవరిని కాంట్రాక్ట్ కార్మికులు రోజు రోజు పెరుగుతూ ఉన్నారు, పెరిగిపోతూ ఉన్నారు. ఈ కేంద్ర ప్రభుత్వ విధానాల వల్ల అసలు ప్రభుత్వ రంగ సంస్థలు అనేది మొత్తానికి బంద్ అయిపోయినాయి. ఇప్పుడు రైల్వేలు బంద్ అయిపోయినాయి, మొత్తం అవి కూడా ప్రైవేట్ పరం చేసే పరిస్థితులు జరుగుతూ ఉన్నాయి. బొగ్గు పరిస్థితి బొగ్గు గనులు ప్రైవేట్ వ్యక్తులకు అప్పచెప్తా ఉన్నారు. ఇట్లా మొత్తానికి మొత్తంగా దేశంలో ఉన్నటువంటి సంపదనంతా కూడా కార్మిక వర్గుల వర్గం ఉన్నటువంటి సంపదనంతా కూడా బడా పారిశ్రామికవేత్తలకు అప్పచెప్పే పద్ధతుల్లో ఈ కేంద్ర ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. దీనికి వ్యతిరేకంగా కార్మిక వర్గం అంతా కూడా చైతన్యం కావాలి. మన రాష్ట్రంలో మనం చూసాం, కార్మికులను అణచివేసినటువంటి ప్రభుత్వం ఉండే, కొంతకాలం కార్మికుల్ని సమ్మె చేయనీయకపోతుండే.
సమ్మె చేసినటువంటి కార్మికుల మీద కక్ష కడుతూ ఉండే, ఆ కార్మిక సమ్మె ఎవరైనా చేస్తే వాళ్ళని తీసేస్తామని చెప్పి బెదిరిస్తున్నాయి. ఆర్టీసీ కార్మికులు అందులో అందులో ఒక నిదర్శనం. అదేవిధంగా జిహెచ్ఎంసీ మున్సిపల్ కార్మికులు అందులో ఉన్నారు. ఇట్లాంటి కార్మిక వర్గం అంతా కూడా బిడాయిగా నీ సంగతి చూస్తామని చెప్పి ఎన్నికల సందర్భంలో అందరు ఐక్యమై తీవ్రమైనటువంటి పోరాటాలు చేసి ఆ ప్రభుత్వానికి వ్యతిరేకంగా కరెక్ట్ సమయంలో పోరాటం చేసి వాళ్ళ సమస్యను పరిష్కారం కోసం ప్రభుత్వాన్ని దించినటువంటి ఘనత ఎవరైతే ఉందంటే అది కార్మిక వర్గానికే ఉందని చెప్పి మనం గర్వంగా చెప్పుకోవాల్సినటువంటి సందర్భం ఉందని చెప్పి మీకు ఈ విధంగా తెలియజేస్తా ఉన్నాను. అట్లాగే దేశంలో ప్రస్తుతం దేశంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం మరొకసారి ఇట్లా ఈ ఈ దేశంలో అధికారంలోకి వస్తే కార్మిక చట్టాలు కాదు, కార్మిక చట్టాలను ఆల్రెడీ నాశనం చేసే పరిస్థితికి వచ్చింది. మళ్ళీసారి వస్తే అసలు కార్మిక చట్టాలు ఉండవు. ఇప్పటికే పన్నెండు గంటల పని విధానాన్ని తీసుకొచ్చింది, అడిగే హక్కులు లేకుండా చేసింది. కాబట్టి రాబోయే రోజుల్లో ఇదే ప్రభుత్వం కానీ మళ్ళొకసారి వస్తే ఖచ్చితంగా మనకు బయట తిరిగేటువంటి కూడా హక్కు కూడా, కనీసం జెండా పట్టుకొని నిరసన చేసేటటువంటి హక్కు కూడా లేకుండా చేసే పద్ధతుల్లో ఈ కేంద్ర ప్రభుత్వం వ్యవహరిస్తా వ్యవహరించబోతా ఉంది. కాబట్టి ఈ ఉన్నటువంటి తరుణంలో దేశంలో ఉన్నటువంటి కార్మికులు, కర్షకులు, ఉద్యోగులందరూ కూడా ఐక్యం కావాలి, పోరాటం చేయాలి, ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసన కార్యక్రమం చేయాలి, తెలియజేయాలి. మన ఇంతకాలం మన హక్కులను ఏ విధంగా ఈ కేంద్ర ప్రభుత్వం అవ కేంద్ర ప్రభుత్వం ఈ మన హక్కుని హరించిందో దానికి వ్యతిరేకంగా మనందరం పోరాటం చేయాలి. తద్వారా కార్మిక వర్గాన్ని అంతా కూడా చైతన్యపరచడం ద్వారా మన హక్కుల్ని సా భవిష్యత్తులో సాధించుకోవడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి దీనికో దీనికోసమే దేశవ్యాప్తంగా ఆందోళన కార్యక్రమం ఫిబ్రవరి పదహారో తారీఖున దేశవ్యాప్తంగా ఆందోళన కార్యక్రమం జరుగుతూ ఉంది. ఎందుకు ఆందోళన కార్యక్రమం జరుగుతుందనే విషయాన్ని కార్మిక వర్గానికి గ్రౌండ్ లెవెల్ దాకా తీసుకుపోవడానికి జిల్లా సదస్సులు, అదేవిధంగా పారిశ్రామిక సదస్సులు, పట్టణాల సదస్సులు, గ్రామాలలో సదస్సులు పెట్టి మొత్తం దేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గాన్ని అంతా కూడా చైతన్యం చేయడం ద్వారా కార్మిక వర్గాన్ని, రైతుల్ని, ప్రజల్ని అందరినీ చైతన్యం చేయడం ద్వారా మనకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ఎదిరించుకోవడానికి, మనకు హక్కు మన హక్కులు సాధించుకోవడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి జరగబోయే ఈ పోరాటంలో ఫిబ్రవరి పదహారున జరిగేటటువంటి ఆందోళన కార్యక్రమంలో మనందరం కూడా మనతో పాటు కింది స్థాయి నుంచి ప్రతి కార్యకర్త కూడా ఈ సమ్మెలో ఆందోళనలో పాల్గొనే విధంగా చైతన్యం చేయడానికి ఈ సదస్సులు నిర్వహిస్తూ ఉన్నాం. కాబట్టి అందరం కూడా మనం చైతన్యం అవుదాం, మన హక్కులను సాధించుకుందాం. ఈ బీజేపీ ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్మిక వ్యతిరేక విధానాలను నిరసిద్దాం, తద్వారా మన హక్కులను సాధించుకుందాం అని చెప్పి మీకు తెలియజేస్తూ ఈ అవకాశం వచ్చిన మీ అందరూ కూడా పేరు పేరు నా ధన్యవాదాలతో ముగిస్తున్నాను.